నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి చెందినటువంటి కొంతమంది IASలు, IPSలు, అలాగే విశ్రాంత IAS, IPSలు కలిసి హైదరాబాద్లో ఒక సీక్రెట్ మీటింగ్ నిర్వహించుకున్నారు అనేటువంటి ఒక వార్త వారి ప్రచారంలోకి రావటం, దానిపైన ఈ రోజున YCP సోషల్ మీడియా ముసుగులో మరి జర్నలిస్టులుగా చెప్పుకునేటువంటి YCP సోషల్ మీడియా యాక్టివిస్టులు మరి వాళ్ళు పెడుతున్నటువంటి గగ్గోల్ని ఎలా చూడాలి, అసలు ఈ సీక్రెట్ మీటింగ్ సారాంశాన్ని ఎలా చూడాలి, మరి నిన్నటి పార్టీ నాయకుల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మరి గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అటు నిబంధనలను ఉల్లంఘించి చట్టాలని అతిక్రమించారు అనేటువంటి అభియోగాలతోటి ఈ రోజున అనేక మంది అధికారులు, 16 మంది ఐపీఎస్లు, 11 మంది IASలు పోస్టింగులు దక్కలేదు. ఇంకో 10 మంది పైన అయితే కనుక కేసుల పేరుతోటి సస్పెన్షన్లతోటి వాళ్ళంతా కూడా ఇప్పటికే విధులకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. మరి ఈ నేపథ్యంలో కొంతమంది రిటైర్డ్ IAS, IPS అధికారులు, ప్రస్తుతం ఈ పోస్టింగులు దక్కని వాళ్ళు, వీళ్ళంతా కూడా ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు హైదరాబాద్లో అనేటువంటి వార్త ప్రచారంలోకి వచ్చింది. మరి దానిపైనే మరి జర్నలిస్టుల ముసుగులో YCP కి అనుకూలంగా వ్యవహరించేటువంటి కొంతమంది వ్యక్తులు మాత్రం మరి గగ్గోలు పెడతా ఉన్నారు. ఈ రోజున IASలని IPSలని కూటమి ప్రభుత్వం బలిగొంటా ఉంది అన్యాయంగా. మరి ఇలాంటి పరిణామాలు ఎదురవుతూ ఉంటే, ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉంటే బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా, ఆ ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రోడ్లెక్కి ఉద్యమ బాట పట్టాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అని చెప్పి గగ్గోలు పెట్టడం. మరి అదే క్రమంలో నిన్న జగన్మోహన్ రెడ్డి ఆయన మాట్లాడుతూ, రెడ్ బుక్ కాకపోతే ఏదో ఒక బుక్లో పేర్లు రాసి పెట్టుకోండి, మనం మళ్ళీ జగన్ 2.0లో వాళ్ళు సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొస్తా, వాళ్ళందరికీ సంగతి తెలుస్తా, సినిమా చూపిస్తా అనడం. మరి దానిపైన కూడా చర్చలు జరుగుతున్నాయి. జగన్ 1.0లో మరి పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి వాళ్ళు కావచ్చు, కాంతిరాణా టాటా కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులకి జగన్ 1.0నే కారణం కదా అని చెప్పి మరి ఆ సీక్రెట్ మీటింగ్ కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపై జరుగుతున్న చర్చ, దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
వాళ్ళు IASలు IPSలు అయి ఉండరు, వాళ్ళు జేఏఎస్ జేపిఎస్, ఇండియన్ సర్వీస్ కాదు. ఏ సర్వీస్ అది? జగన్ సర్వీసా? అంటే ఎక్కడ పెట్టారు మీటింగ్? నానక్రామ్ కూడానా? జర్నలిస్ట్ కాలనీయా? మాదాపూర్? అంటే నానక్రామ్ కూడా జర్నలిస్ట్ కాలనీలో వాళ్ళు కలిసేవాళ్లే. అక్కడేదో కసిరెడ్డి రాజు ఇంట్లోనా? అక్కడేదో వరుస పెట్టి అరెస్టులు జరిగినప్పుడు ప్లేస్ మార్చారా? ఇప్పుడు ఎక్కడ?
My home sir.
ఇప్పుడు మాదాపూర్కి వచ్చారా? అంటే ఎక్కడ పెడుతున్నారు వీళ్ళు మీటింగులు? ఎందుకు పెడుతున్నారు? ఆ పెట్టిన మీటింగులకి ఎవరెవరు హాజరవుతున్నారు? వీటన్నిటి వెనుక సూత్రధారి ఎవరు? అంటే పాల్గొన్న వాళ్ళల్లో జవహర్ రెడ్డి, అంటే ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయినాడు. ఏ సర్వీస్ అయినా? ఏ సర్వీసో నువ్వు చెప్పవన్నీ నాతో చెప్పిస్తావు. అండమాన్ సర్వీసా లేకపోతే ఏంటది? ఇప్పుడు యాక్చువల్గా ఢిల్లీ అండమాన్ నికోబార్ అదేదో డాన్ 6 దానికి ఆయన సెలెక్ట్ అయ్యారు. తర్వాత రాజశేఖర రెడ్డి ఇచ్చారు ఆయనకి కన్ఫర్డ్ IAS. ఇప్పుడు ధనుంజయ రెడ్డి తరఫున ఇవాళ జవహర్ రెడ్డి చేస్తున్నాడా ఇదంతా? ఎందుకంటే నెక్స్ట్ అరెస్ట్ జవహర్ రెడ్డి అనా? ఇప్పుడు ఏది ఆయన కూడా భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర ఆయన కొడుకు లేకపోతే ఆయన మేనల్లుడు, అసలు వాళ్ళకి అక్కడ రిసార్టు, అక్కడే మకాము, అక్కడే మొత్తం భూములు, అతని పైన మూర్తి యాదవ్ అసలు పెద్ద పెద్ద ఆరోపణలు చేశారు. రోజుకో ప్రెస్ మీట్ ఉండేది అప్పట్లో. ఇప్పుడు ఇక్కడ ఈ సునీల్ కుమార్ ఉన్నాడా, సంజయ్ ఉన్నాడా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్క్రిప్ట్ తయారు చేస్తున్నాడా? వీళ్ళందరూ ఏంటి అక్కడ మీటింగ్లు ఏం పెడుతున్నారు ఏంటి? ఒక 26 మంది IASలు IPSలు అంటే నేను ఊరికే ఈ కేసుల్లో ఉన్న వాళ్ళు, ఈ సస్పెండ్ అయిన వాళ్ళు ఆ లిస్టు చెప్తున్నా. ఇవాళ వీళ్ళకి ఎందుకని సానుభూతి రావడం లేదు? కారణం ఏంటంటే వీళ్ళు చేసింది ఇండియన్ సర్వీస్ కాదు, వీళ్ళు చేసింది జగన్ సర్వీస్ కాబట్టి. IASలుగా IPSలుగా మీరు మీకు ఇచ్చినటువంటి శిక్షణ ఏంటి, మీకు చెప్పినటువంటి మార్గదర్శకాలు ఏంటి, మీ మాన్యువల్ ఏం చేస్తుంది, మీరు ఏం చేశారు? అంటే మీరు భ్రమల్లో ఉన్నారు. 30 ఏళ్ళు జగనే సీఎం అని జనం ఆ భ్రమల్ని భగ్నం చేశారు. ఇవాళ మీరు ఏంటి, ఇవాళ ఈ కేసుల్లో చిక్కుకుని ఎవరికి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఆస్తులు? అరే అసలు నాకు విస్తుపోయేటటువంటి భూములు, కబ్జాలు, గోల్డ్, అసలు ఏంటి అసలు? మీ కుటుంబ సభ్యుల పైన ఇన్నిన్ని ఆస్తులా ఎక్కడి నుంచి అసలు మీరు వచ్చింది దేనికి, మీరు చేస్తుంది ఏంటి, మీ జీతం ఎంత? ఎవరిని గదిలిచ్చినా ఒక్కొక్క IAS ఒక్కొక్క IPS వందల ఎకరాలు మనీ లాండరింగ్లో మీది హస్తం. ఇప్పుడు ఎవరో IAS భార్య అంట, గన్నవరం ఎయిర్పోర్ట్లో స్పెషల్ ఫ్లైట్లో మరి బంగారం దిగుమతి, అప్పట్లో పోస్టులు మనం చూసాం.
970 గ్రాములు.
అసలు ఇప్పుడు ఇదే చూడరాదు ఈ లిక్కర్ మాఫియా కేసు, 400 కోట్లు బంగారం నీకు ఒక్క తిలక్ నగర్ ఇండస్ట్రీస్ దగ్గర వసూలు చేశారని, 195 కోట్లు ఆ ఒక్క చోటే వరుసపెట్టి ఆ పద్మావతి జ్యువెలరీస్. నీకు ఆ పేర్లు చదువుతుంటే ఆశ్చర్యం. అంటే మరి రేపొద్దున ఇంకా మిగతా ఆఫీసర్స్ చాయిస్ ఇంకో 400 కోట్ల ఒక్కో మద్యం కంపెనీ దగ్గర వీళ్ళు బంగారం రూపంలోనే 400 కోట్లు తీసుకున్నారంటే నీకు దగ్గర దగ్గర 10-15 మద్యం కంపెనీలు ఎంత పెద్ద ఎత్తున అక్రమ వసూళ్లకి పాల్పడ్డారు. ఇమిటేషన్ బ్రాండ్స్ తెచ్చారండి. అరే నీకు కేవలం ఏంటి దాని దగ్గర ఒక రేర్ అనే పదం పెడతా, లేకపోతే ఫైనెస్ట్ అనే పదం పెడుతున్నా, లేకపోతే లగ్జరీ. ప్రతి ఒక్క మద్యం బ్రాండ్కి నువ్వు డూప్లికేట్ తెచ్చావంటే, అంటే వీళ్ళు ఇంకా డూప్లికేట్ తయారు చేయింది దేనికి? ఎందుకు ఆ కరెన్సీ కూడా మీరు ఫేక్ కరెన్సీ మీరే ప్రింట్ చేసుకుంటే పోయేది కదా. ఇప్పుడు మనం చూసాం ఏది ఇళ్ల పట్టాలు ఫేక్, అరే పట్టాదారు పాస్ పుస్తకాలు ఫేక్, నీకు ఎక్కడ చూసినా చివరికి ఓటు కార్డ్స్, ఏది ఫోటో ఐడెంటిటీ కార్డు, నీకు ఓటర్ కార్డు ఫేక్ పుట్టించారు. ఇప్పుడు గన్నవరంలో నకిలీ ఇళ్ల పట్టాలు, మచిలీపట్నంలో నకిలీ ఇళ్ల పట్టాలు, ఇప్పుడు ఇది ఏది ఈ మద్యానికి నకిలీ మద్యం మనం అంటుంది అదే తుగ్లక్ ఏదో నీకు చూసావు, ఏది కరెన్సీ కూడా అతను నీకు తోలు నాణ్యాలు తెస్తాడు. అప్పట్లో వెండి నాణ్యాల బదులు తోలు నాణ్యాలు, అది కూడా చేస్తే పోయేది కదా జగ్లక్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల నేరాలు చేయొచ్చో అన్ని రకాల నేరాలు చేశాడు. ఎన్ని రకాల మోసాలకు పాల్పడొచ్చో అన్ని రకాల మోసాలు చేశాడు 5 ఏళ్లలో.
ఆయన చేయడం కాక అందులో ఈ IASల్ని ఐపీఎస్ని భాగస్వామ్యం చేశాడు. అసలు దేశ చరిత్రలో ఎక్కడా లేనట్లుగా ఈ రోజున మరి 37, 38 మంది IASలు ఐపీఎస్లు, అందులో 16 మంది ఐపీఎస్లు, 11 మంది IASలు పోస్టింగులు లేకుండా ఉన్నారు అంటే 10 మంది ఇంకా ఇప్పటికీ కేసుల పేరుతోటి సస్పెన్షన్ల మీద ఉన్నారంటే అసలు దేశ చరిత్రలో ఎన్నడూ చూడలేదు కదా సార్ ఎక్కడ.
ఆయన ఎవరు డీజీపీగా పనిచేసిన అతను కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి. ఎవరెవరిపైన ఏసీబీ కేసులు ఉన్నాయో లిస్ట్ అవుట్ చేయటం, వాళ్ళందరినీ బెదిరించటం, వీళ్ళ దారిలోకి తెచ్చుకోవటం. అతను ఎవరో ధరమ్ సింగ్ ఒక 20 పేజీలు లేఖ రాశాడు. రిటైర్డ్ తహసీల్దార్, ఒక ముసలాయన. అంటే హనీ ట్రాప్, అంటే వీళ్లే వల బన్నటం, వలపు వల విసరటం, గోవాలో పెట్టడం. అరే రే, కొన్ని వందల ఎకరాలు అంటే నియోజకవర్గ స్థాయిలో ప్రతి నియోజకవర్గంలో ఎంఆర్ఓలను గుప్పెట్లో పెట్టుకోవటం. ఏ విధంగా వీళ్ళు అధికారుల్ని, IASలని IPSలని బలి తీసుకున్నారో మనకు కనపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ జైళ్ళు, అరెస్టులు, హాస్పిటల్స్. ఇది ఒక గుణపాఠం. ఏది జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతని పరిపాలన ఇవాళ బ్యూరోక్రాట్స్కి ఒక గుణపాఠం అన్నమాట.